హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. నా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరెన్నో హెల్తీ అండ్ న్యూ రెసిపీస్ కోసం jyothisri 4 ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవాళ మన ఛానల్లో లెమన్ రైస్ తయారు చేసి చూపిస్తాను. మరి ఇంకెందుకు ఆలస్యం, ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. లెమన్ రైస్ చేయడానికి రైస్ని ఇలా పొడిగా వండుకొని డీష్లో వేసుకొని చల్లారబెట్టుకోవాలి. నెక్స్ట్ నిమ్మకాయల్ని రసం తీసుకొని పెట్టుకోవాలి. ఇక్కడ నేను 3 నిమ్మకాయల రసం తీసుకున్నాను. ఎండుమిరపకాయల్ని పచ్చిమిర్చిని కట్ చేసుకొని పెట్టుకోవాలి. స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైనాక వేరుశనగపప్పు వేసుకొని వేయించుకోవాలి. వేరుశనగపప్పు వేగిపోయినాయి, వీటిని ఒక ప్లేట్లో తీసుకుందాం. నెక్స్ట్ ఆయిల్లో తిరగమాత గింజలు, పచ్చెనగపప్పు వేసుకోవాలి. పచ్చెనగపప్పు ఎక్కువ వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. నెక్స్ట్ ఎండుమిరపకాయలు, పచ్చిమిర్చిని వేసుకోవాలి. నెక్స్ట్ పసుపు వేసుకోవాలి. కొంచెం ఇంగువ వేసుకోవాలి. సాల్ట్ వేసుకోవాలి. నెక్స్ట్ కరివేపాకు వేసుకోవాలి. కట్ చేసుకున్న కొత్తిమీరని కూడా వేసుకోవాలి. ఇప్పుడు నిమ్మరసం వేసుకొని కలుపుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకొని రైస్లో కలుపుకోవాలి. రైస్లో వేసుకొని బాగా మిక్స్ అయ్యేటట్టు మిక్స్ చేసుకోవాలి. వేయించుకున్న వేరుశనగపప్పును కూడా వేసుకొని మిక్స్ చేసుకోవాలి. కొంచెం చల్లారినాక చేత్తో మిక్స్ చేసుకుంటే బాగా మిక్స్ అవుతుంది. ఎంతో టేస్టీగా ఉండే లెమన్ రైస్ రెడీ అయిపోయింది. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. లెమన్ రైస్ కనుక మీకు నచ్చినట్లయితే మీరు కూడా ప్రిపేర్ చేసుకొని టేస్ట్ ఎలా ఉందో నా కామెంట్లో చెప్పండి. Thank you for watching.